హలో గైస్, దీన్ని బ్రీఫ్ కిస్టే అంటారు. ఇది Germany లో పద్దెనిమిది వందల డెబ్బైలో దీన్ని ఇంట్రడ్యూస్ చేశారు. ఇది ఉండడం ఎంత అవసరం అంటే ఇంటికి ఎక్కడైనా మనం ఒక దగ్గర ఇల్లు కడుతున్నామంటే, మనం ఇండియాలో అయితే కరెంట్ మీటర్ ఎలాగైతే అప్లై చేసుకుంటామో దీని నెంబర్ని కూడా మనం అప్లై చేసుకోవాలి. అప్పుడు వాళ్ళు జర్మన్ గవర్నమెంట్ మనకు ఒక నెంబర్ ప్రొవైడ్ చేస్తుంది. ఆ నెంబర్ తోటి ఇంటి నెంబరు, ఈ బ్రీఫ్ కిస్టే నెంబర్ అనేది మనం ఇంటి ముందు పెట్టాల్సి ఉంటుంది. ఈ బ్రీఫ్ కిస్టే ఎందుకంత ఇంపార్టెంట్ అంటే, ఈ Germany లో మనం ఏ జాబ్కి అప్లై చేసినా, మనకి ఏదన్నా ఒక పోస్ట్ రావాలన్నా, ఇంకా మన పార్సిల్స్ ఏమన్నా రావాలన్నా, మనకి ఏదన్నా పేపర్ కావాలన్నా అన్నీ కూడా ఇందులోనే పెడతారు. ఈ కార్డ్స్ లైక్ మన హెల్త్ కార్డ్ కానీ, మనం ప్రతి నెల బుక్ చేసుకున్న మన ట్రావెల్ కార్డ్ కానీ, ఇంకా ఏ కార్డ్ అయినా సరే మన ఇంటి నెంబర్ చూసుకొని ఈ కిస్టే మీద మన పేరు ఉంటే అప్పుడు దీంట్లో వేసేస్తారు వాళ్ళు. ఒక ఇంపార్టెంట్ థింగ్ ఏంటంటే, మీరు ఎక్కడైనా ఇంట్లో రెంట్కి వెళ్ళేటప్పుడు ఫస్ట్ ఫస్ట్ మీరు చేయాల్సింది దీని మీద నేమ్ అతికించడం. ఇది కనుక లేకపోతే మనకు వచ్చే డెలివరీ పార్సిల్స్ అన్నీ కూడా డెలివరీ చేయరు, అది రిటర్న్ వెళ్ళిపోతాయి. మళ్ళీ మీకు కన్ఫర్మేషన్ మెసేజ్ వస్తుంది, మీరు మీ ఇంటి ముందు మీ బాక్స్ మీద మీ పేరు లేదు, దాన్ని అతికించండి, దాని తర్వాతనే మేము డెలివరీ చేయగలం అని చెప్పి మనకి మెయిల్స్ వస్తుంటాయి. అప్పుడు మనం చాలా ఇబ్బంది పడాల్సి ఉంటుంది. ఇంకోటి ఏంటంటే ఇక్కడ ఓల్డ్ పీపుల్స్ చాలామంది ఎక్కువ. ఈ ఓల్డ్ పీపుల్స్ ఇంకా ఓల్డ్ పీపుల్స్కి బర్త్డే విషెస్ కూడా ఇంతకు ముందులాగా మన జనవరి ఫస్ట్ కార్డ్స్ ఎలా ఇచ్చుకునే వాళ్ళము, ఇక్కడ బర్త్డే కార్డ్స్ అని ఉంటాయి. ఆ కార్డ్స్ వీటి ద్వారానే సెండ్ చేసేవాళ్ళు. ఇప్పటికీ వీళ్ళు కాపాడుకుంటున్న ఒక సంస్థ ఏదైనా ఉందంటే అది పోస్ట్ బాక్స్లే.